Chandrababu Naidu గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళ పాలనా వ్యవహారాలు కొన్నిసార్లు భలే గమ్మత్తుగా ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళను బాగా వెనకేసుకొస్తూ ఉంటారు, తప్పును హైలైట్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ ఉంటారు. చాలా చాలా సంఘటనల్లో ఇది నిరూపితమైంది. తాజాగా కూడా మొన్న చూసాం, విశాఖపట్నం ఆర్డీఓ శ్రీలేఖ డిఆర్ఓ భవానీ శంకర్ మీద భవానీ శంకర్ యా డిఆర్ఓ భవానీ శంకర్ మీద కలెక్టర్కు ఒక లేఖ రాశారు. డిఆర్ఓ డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ మీద ఆర్డీఓ శ్రీలేఖ ఏమని, ఈ డిఆర్ఓ క్యాంప్ కార్యాలయం ఏదైతే ఉంటుందో ప్రతి నెల మేము కిరాణా సరుకులన్నీ పంపించాల్సి వస్తుంది. వాళ్ళ కుటుంబం శ్రీకాకుళంలో నివాసం ఉంటే వాళ్ళ కుటుంబానికి కూడా నెల నెల కిరాణా సరుకులు పంపించాల్సి వస్తుంది. ఇదంతా అన్అఫీషియల్గా జరుగుతూ ఉంది. నా పరిధిలో ఉన్నటువంటి తహసీల్దార్ల మీద ఇదంతా పడుతూ ఉంది. తహసీల్దార్లు దీనికోసం అవినీతి చేయాల్సి వస్తుంది, ప్రజల్లో చులకన అవుతూ ఉన్నారు. సో దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి మరొక పక్క ప్రోటోకాల్ విషయాలన్నీ కూడా ఆర్డీఓనే చూడాల్సి వస్తుంది. కానీ డిఆర్ఓ కార్యాలయం మాకు చివరి నిమిషంలో నాకు ఈ వివరాలు చెబుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయని చెప్పి డిఆర్ఓ ఆఫీస్కి వాళ్ళ ఇల్లు శ్రీకాకుళంలో ఉంటే వాళ్ళ ఇంటికి అన్ని కిరాణా సామాన్లన్నీ పంపించాల్సి వస్తుంది, అవినీతి చేయాల్సి వస్తుంది, ఇబ్బంది అయిపోతుంది, దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి, ఇది పరిష్కరించండి అని కలెక్టర్కి లేఖ రాశారు. ఆ లేఖ బయటకు వచ్చింది. బేసిక్గా దీని మీద ప్రభుత్వం ఏమైనా కనుక ఏం చేయాలి, ఏది నిజం ఏది అబద్ధం, ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని తప్పు చేసిన వాళ్ళ మీద ఏదైనా బదిలీ వేటు వేస్తారు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఇటు ఆర్డీఓ శ్రీలేఖ మీద బదిలీ వేటేశారు, డిఆర్ఓ భవానీ శంకర్ మీద బదిలీ వేటేసేశారు, ఆర్డీఓను బదిలీ చేసేశారు, డిఆర్ఓను బదిలీ చేసేశారు. వాళ్ళకు పోస్టింగ్లు అయితే ఇవ్వలేదు. బహుశా నాకు తెలిసి నెక్స్ట్ కూడా ఆర్డీఓ శ్రీలేఖ మీద ఫుల్ ఏమంటారు కోపం పెంచుకుంటారేమో పాలకులు, తెలియదు, ఎందుకంటే ఇవన్నీ బయటకు తీసుకొచ్చారు అని. ఇద్దరి మధ్య విభేదాలు విభేదాల ఇంకేమైనా కారణం కానీ బయటకు రచ్చకైతే ఎక్కేసాయి. ఇద్దరిని బదిలీ చేసి పడేశారు ప్రభుత్వ పెద్దలు. పోస్టింగ్స్ అయితే ఇవ్వలే. నెక్స్ట్ చూడాలి ఎవరికి ఎక్కడ పోస్టింగ్స్ ఇస్తారు అని.